గర్భరక్షాంబిక అమ్మవారు ప్రపంచంలోనే రెండో దేవాలయం. మొదటి దేవాలయం తంజావూరు దగ్గర ఉంది, రెండోది మనదే. ఇక్కడ ఇంకొకటి, నవగ్రహాలు ఏ గ్రహానికి ఆ గ్రహమే, ఏ దోషం ఉన్నా ఆ గ్రహానికి ఆ గ్రహమే ప్రదక్షిణ చేసుకోవచ్చు. దేవాలయాన్ని ఒక్కసారి మీరందరూ దర్శించండి.
అందరికీ నమస్కారం. Welcome to VRI media దర్శనం ప్రోగ్రాం. ఈరోజు మనం ఇల్లందు రోడ్లో ఉన్న గర్భాంబిక సహిత గాయత్రి అమ్మవారి దేవస్థానంలో ఉన్నాం. ఈ ఆలయం వచ్చేసి ఇల్లందు రోడ్లో గణేష్ గార్డెన్స్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ అమ్మవారి యొక్క పూర్తి విశేషం, విశిష్టత, ఇక్కడున్న విగ్రహాలు ఏంటి, వాటి విశిష్టత ఏంటి, మొత్తం పూర్తి ఇక్కడ నిత్యం పూజా కాంకర్యాలు చేసే అయ్యగారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గర్భరక్షాంబికా సహిత గాయత్రి అమ్మవారి దేవాలయం, ఇల్లందు రోడ్, ఖమ్మం. ఇల్లందు రోడ్ నుంచి ఎస్ఎఫ్ఎస్ స్కూల్ దాటిన తర్వాత గణేష్ కళ్యాణ మండపం ఎదురుగా గర్భరక్షాంబికా సహిత గాయత్రి అమ్మవారి దేవాలయం ఉన్నది. ఈ దేవాలయ విశిష్టతలు ఇక్కడ 12 అడుగుల కింద మాకు లభించిన శ్రీచక్రం, ఇంకొకటి నవగ్రహాలు, ఏ గ్రహ దోషం ఉన్నా ఆ గ్రహానికి మాత్రమే ప్రదక్షిణం చేసుకునే అవకాశం. సృష్టి ఆద్యంతం గాయత్రి అమ్మవారు ఓంకారం నుంచి ఉద్భవించింది. మా తాతగారు యామజాల శేషాచల రామదాసు గారు గాయత్రి ఉపాసకులు. ఆయన ప్రోద్బలంతో, మా నాన్నగారి సహకారంతో, యామజాల నరసింహారావు గారి సహకారంతో ఈ దేవాలయం నిర్మిద్దామని అహర్నిశలు ఎంతో పాటుపడ్డాం. ఈ దేవాలయం కట్టుబడి జరుగుతుండగా ఒక 12 అడుగుల కింద శ్రీచక్రం మాకు లభించింది. మా గురువు గారు ఆయన తీసుకొచ్చి ఆయన చూపిస్తే అది సుమారుగా 20-30 తరాల క్రితంది అని ఆయన తెలియచేయడం జరిగింది. చాలా సంతోషపడ్డాం. అనంతరం అమ్మవారిని ప్రతిష్ఠ చేయించాం. 18 సంవత్సరాల క్రితం గాయత్రి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆనాటి నుండి చిన్న చిన్నగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఒక 2 సంవత్సరాల క్రితం గర్భరక్షాంబిక అమ్మవారు ప్రపంచంలోనే రెండో దేవాలయం. మొదటి దేవాలయం తంజావూరు దగ్గర ఉంది, రెండోది మనదే. దేవాలయం చిన్నది కావచ్చు కానీ అమ్మవారు చాలా శక్తివంతమైంది. ఇప్పటి వరకు మేము ప్రతిష్ఠ జరిగి 2 సంవత్సరాల కాలంలో 9 మంది సంతానవంతులుగా అయ్యారు. ఒక్కొక్కళ్ళు 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ గాయత్రి గర్భరక్షాంబిక సహిత గాయత్రి అమ్మవారి దేవాలయం వెనుకనే నవగ్రహాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకి దగ్గరలో ఉన్నవి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడే.
సహస్రలింగార్చన పీఠం, ప్రపంచంలో కాశీ నుంచి తీసుకొచ్చిన పంచలోహాలతో తయారు చేయబడిన కాశీ నుంచి జ్యోతిర్లింగాలు సహస్రలింగార్చన పీఠం. మరియు ప్రపంచంలోనే మొట్టమొదటిసారి నక్షత్ర విగ్రహాలు, 27 నక్షత్ర విగ్రహాలు ఎక్కడా లేవు ఇంతవరకు. ఆ 27 నక్షత్రాలు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఏ నక్షత్రం వారు దోషం ఉన్నా ఆ నక్షత్రాన్ని అభిషేకం చేసుకొని వారి అధిపతి అయిన గ్రహానికి ప్రదక్షిణ చేసే దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. ఇంత విశిష్టత కలిగిన దేవాలయాన్ని ఒక్కసారి మీరందరూ దర్శించండి. మీరు దర్శించుకుని అమ్మవారి ఇంకొక విశేషం ఏంటి అంటే, ఇక్కడ ఒక పావు గంట 10 నిమిషాలు మనశ్శాంతిగా కూర్చొని ధ్యానం చేస్తే ఆడవాళ్ళు పట్టీలు నడుస్తుంటే పట్టీలు జరిగే శబ్దం ప్రతి వాళ్ళకి వినపడుతుంది. మీరు అనుభవించండి ఇక్కడికి వచ్చి ఒక్కసారి. ఈ జ్యోతిర్లింగాలకి ప్రతి కార్తీక మాసంలో కూడా 30 రోజులు కూడా విశేషమైన అభిషేకాలు అవుతాయి. పొద్దున్న 5:30 దగ్గర నుంచి ప్రతి మంగళవారం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం అభిషేకం, సహస్రలింగార్చన పీఠానికి ప్రతిరోజు అభిషేకం, దక్షిణామూర్తికి కాలభైరవ స్వామికి ప్రతి సోమవారం అభిషేకాలు, నక్షత్ర విగ్రహాలకి ఏ నక్షత్రం రోజున ఆ నక్షత్రం రోజు అభిషేకం, అర్చన విధులు నిర్వర్తిస్తూ ఎంతో వైభవోపేతంగా చేయాలనే సంకల్పంతో ప్రతి భక్తుడికి మంచి జరగాలి. ఇక్కడ ఆర్థిక భారం, డబ్బు సంపాదించాలనే ధ్యాస కాదు, అందరికీ మంచి జరగాలి, తద్వారా నాకు మంచి జరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి, నవగ్రహాలు ఏ గ్రహానికి ఆ గ్రహమే, ఏ దోషం ఉన్నా ఆ గ్రహానికి ఆ గ్రహమే ప్రదక్షిణ చేసుకోవచ్చు. 9 గ్రహాలకి ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదు. ఏ గ్రహ దోషం ఉంటే ఆ గ్రహ దోషమే అభిషేకం చేసుకోవటం, ప్రదక్షిణ చేసుకోవటం. గాయత్రి 24 అక్షరాలు, 24 అక్షరాలు, 24 అక్షరాలు, 24 అక్షరాలు జపం చేసినట్టయితే అమ్మవారు తప్పకుండా దర్శనమిస్తుంది. ఇందులో సందేహం ఏమీ లేదు. గర్భరక్షాంబిక అమ్మవారు మూలమంత్రం, గర్భరక్షాంబిక అమ్మవారి మూలమంత్రాన్ని అమ్మవారి దగ్గరగా 11 రోజులు కనుక మనం జపం చేసినట్లయితే అమ్మవారి దర్శనం లభిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా చండీ, వారాహి, బగళాముఖి, గాయత్రి మూలమంత్రాలతోని ప్రతిరోజు దశాంశం చొప్పున హోమం, నిత్య హోమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల్లో అమ్మవార్లిద్దరికీ అలంకారాలు, గర్భరక్షాంబిక అమ్మవారికి 9 రోజులు 9 అలంకారాలు, దసరా ముందు రోజు సీమంతం వేడుక చేయడం జరుగుతుంది. ఎంతో వైభవపేతంగా భక్తులు సందర్శిస్తూ ఉంటారు. చాలా ఆనందోత్సాహాలతో తిరిగి వెళ్తుంటారు. హర హర మహాదేవ.
ఇదండి ఈరోజు దర్శనం ప్రోగ్రాం. ప్రపంచంలోనే రెండవ గర్భరక్షాంబిక అమ్మవారి దేవాలయం ఉంది ఇక్కడ. అలానే జ్యోతిర్లింగాలు కానీ ఇంకా అవన్నీ చాలా చాలా విశిష్టత చాలా బాగుందండి. మీరు తప్పకుండా అందరూ వచ్చి దర్శించుకోండి. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా మీరు నెరవేరుతాయని కూడా పూజారి గారు చెప్తున్నారు. తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి, మీరు కోరిన కోరికలు నెరవేర్చుకోండి. చూస్తూనే ఉండండి విఆర్ఐ మీడియా దర్శనం ప్రోగ్రాం. అదేవిధంగా మా ఛానల్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసి అన్ని కామెంట్స్ చేస్తే మా ఛానల్ అంత ముందుకు వెళ్తుందండి. మీకు మంచి మంచి దేవాలయాలు అవి మీకు చూపిస్తుంటాను. అలానే మీకు తెలిసినటువంటి అతి పురాతనమైన దేవాలయాలు ఎక్కడైనా ఉన్నా వాటి గురించి కూడా మాకు కామెంట్లో చెప్పండి. అటువంటి దేవాలయాలను మేము పూర్తిగా షూట్ చేసి అందరికీ చూపించే ప్రయత్నం, వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి విఆర్ఐ మీడియా దర్శనం ప్రోగ్రామ్. Thank you, bye.
सुमाङ्गल्यगात्री।